To Waves Media. Kuppam నియోజకవర్గం ప్రజల ఆరోగ్యం కోసం, ముఖ్యంగా పేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలనే లక్ష్యంతో బీఆర్డీ ఆసుపత్రి chairman doctor Suresh Babu, Lions of Kuppam Warriors, Brains Hospital, Altius Hospital Bengaluru వారి సౌజన్యంతో కుప్పం బీఆర్డీ ఆసుపత్రి నందు ఆదివారం రోజున ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ శిబిరం నందు గుండె జబ్బులు, గుండె మంట, ఆయాసం, అలసట, అధిక రక్తపోటు, గుండె నొప్పి మొదలైన లక్షణాలు, నరముల సమస్యలు, తలనొప్పి, ఫిట్స్, మూర్ఛ వ్యాధి గల జ్ఞాపక శక్తి కోల్పోవడం మొదలైన లక్షణాలు, చెవి, ముక్కు, గొంతులకు సంబంధించిన వ్యాధులకు ఉచితంగా చూడబడును. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని లయన్స్ ఆఫ్ కుప్పం వారియర్స్ మరియు బీఆర్డీ ఆసుపత్రి మెడికల్ డైరెక్టర్ బిఆర్ సురేష్ బాబు తెలిపారు.
కుప్పం నియోజక ప్రజలందరికీ ఒక శుభవార్త. ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఆదివారం కుప్పం నియోజకవర్గంలో మన కుప్పంలో బి ఆర్ డి మెమోరియల్ hospital నందు Altius Hospital and Brain Super Speciality Hospital from Bengaluru వాళ్ళ సౌజన్యంతో ఒక మెగా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇందులో ప్రధానంగా కార్డియాలజీ, న్యూరాలజీ అండ్ ఈఎన్టీకి సంబంధించిన డాక్టర్, నిష్ణాతులైన డాక్టర్లు వస్తుంటారు. కాబట్టి మీరు దయచేసి మీరందరూ ఈ యొక్క సదవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి సవినయంగా మీ అందరినీ విన్నవించుకుంటూ సదా మీ సేవలో మీ డాక్టర్.